హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అది పుండు మారిన గాని నా బిడ్డ
ఇక పుండు మానిన గాని నా బిడ్డ
దాని మచ్చల్ల మాయబోదు మైనావతి.
దాని మతల్ల మాయబోదే మైనవాది.
ఇక లోకులు పరగాకులమ్మ నా బిడ్డ
ఇక లోపలగాకులమ్మ నా బిడ్డ
పంచ పేరునాల పెడతారమ్మ నా బిడ్డ.
పంచ పేరునాలు పెడతారమ్మా నా బిడ్డ.
నువ్వు కన్నల్ల కొన్నల్ల పేరు నా బిడ్డ.
మా కన్నుల కొండల పేరు నా బిడ్డ,
ఇక పేరు నిలబెట్టవాలే నా బిడ్డ.
మా పేరు నిలబెట్టవాలే నా బిడ్డ.
ఇక ఆడవాళ్ళ జీవితం నా బిడ్డ.
ఇక ఆడవాళ్ళ జీవితం నా బిడ్డ,
నీ ఆడవాళ్ళ జీవితము నా బిడ్డ.
నీ ఆడవాళ్ళ జీవితం నా బిడ్డ.
ఇక అర్థముగా పోదు బిడ్డ మైనావతి.
అది అర్థం కావోదు బిడ్డ మైనవాది.
ఇక ఆడవాళ్ళ జీవితము నా బిడ్డ.
నువ్వు ఆడవాళ్ళ జీవితం నా బిడ్డ,
ఇక అరటాకు లాంటిదమ్మా నా బిడ్డ.
అది అరడాకు లాంటిదమ్మా నా బిడ్డ.
ఇక మగవాని జీవితమే నా బిడ్డ.
ఇక మగవాని జీవితమే నా బిడ్డ,
ఇక గారముళ్ళు లాంటిదమ్మా నా బిడ్డ.
అది గారముళ్ళు లాంటిదమ్మా నా బిడ్డ.
ఆకచ్చి ముళ్ళు మీద పడ్డ ఆకుకే ప్రమాదం, ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డ ఆకుకే ప్రమాదం కాని ముళ్ళుకే ప్రమాదం ఉండదంటారు బిడ్డ.
ఆ
ఆడోళ్ళ జీవితం అంటే కుమ్మరింటి కాడు కుండ ఎడవంటిదో ఆడోళ్ళ జీవితం గడవంటిది అంటారు. కుమ్మరోళ్ళ ఇంటికి పోయిన నాడు కుండ నచ్చిన కుండను పట్టుకొచ్చుకుంటాము. ఆ కుండలో ఇత్తులు పోతాం, విధునాలు పోతాము, ఆగో పాలు పోతాం, పెరుగు పోతాం, కూరాడు కుండకు పెట్టుకుంటాం, కుడిది కుండకు పెట్టుకుంటాం, మంచిళ్ళ కుండకు పెట్టుకుంటాము, ఆగో కవిత చిత్రపటాన్ని పెట్టుకుంటాము. కాపాడుకుంటే కొన్ని కొన్ని ఏళ్ళే ఉంటది. ఒకవేళ ఇట్లా చేతి లోపలికి వెళ్ళి పుసికిపోయి కింద పడితే కింద పడ్డ కుండ పలిగిపోయి పదహారు పెంకలైతుందాట. పలిగిపోయిన పెంకలు ఇంటి లోపల ఉండరాదా అని పెంకలన్నింటి ఏరుకొని పోయి పెంట బొంద మీద వారేసి వస్తాము. పలిగిపోయిన కుండ ఎడవంటిదో మరి ఆడవాళ్ళ బ్రతుకు గడవంటిది అంటారు. పలిగిపోయిన కుండ సందము చెడిపోయిన ఆడదాన్ని బతుకంటారు బిడ్డ. ఇక పలిగిపోయిన కుండలోన నా బిడ్డ
ఇక పలిగిపోయిన కుండలోన నా బిడ్డ,
ఇక పాలు వచ్చే బాబు మైనావతి.
ఇక పాలు పడితే ఆగవే మైనావతి.
ఇక చెడిపోయిన ఆడదాందే నా బిడ్డ
ఇక చెడిపోయిన ఆడిదాందే నా బిడ్డ,
దాని సంసారం నిలవబోదు మైనావతి.
దాని సంసారం నిలవదు మైనావతి.
ఇక నిన్ను కన్నా నీ తల్లి నా బిడ్డ.
ఇక నిన్ను కన్నా నీ తల్లి నా బిడ్డ,
ఇక నీ తల్లి బ్రతికి ఉంటే నా బిడ్డ,
ఇక నీ తల్లి బ్రతికి ఉంటే నా బిడ్డ,
నిన్ను కన్నా నీ తల్లి బ్రతికుంటే నీ తల్లి ఎంత సంబరపడును, ఎంత సంతోషపడును. ఇవాళ నిన్నుగన్నా నీ తల్లి వెయ్యినట్టే ఇవాళ ఆత్మగల్లా మరి నడికూడ గ్రామం లోపల కామిత్రి వారి ఇళ్ళల్లా ఇంత చిన్న వయసు లోపల నిండా నూరెళ్ళు నిండినై కామిత్రి కృష్ణ గారు మరణమైపోతే నిన్నుగన్న నీ తల్లి చచ్చిపోయినట్టే ఎదిగిన కొడుకు చచ్చిపోతే ఆ కన్నోళ్లకు ఒడివిన శోకం పెట్టి పోయిండు. కన్న కొడుకు వేయిన నాడు ఆ కన్న తల్లి రాదవ్వా, ఆ కన్న తల్లి రాజయ్య, అక్క రాధికవ్వ, బావ వేణు, మరి అన్న రాగ నాగరాజు, వదిన మమతవ్వ, అన్న శ్రీనివాసు, వదిన గీతరాణి, మరి ఆత్మగల్ల తల్లిదండ్రులు అక్క బావ మరి అన్న వదినే, ఓరి కొడుకో నా కొడుక కృష్ణ, నువ్వు ఎక్కడెళ్ళి పోతివీరా నా కొడుకా,
నువ్వు ఎక్కడెళ్ళి పోతివీరా నా కొడుకా,
నువ్వు ఎర్రచాన పోతివీరా నా కొడుకా,
నువ్వు ఎరజాన పోతివీరా నా కొడుకా,
నీది బంగారు మా కంపు కదరా నా కొడుకు,
నీది బంగారు మోకంబు కదరా నా కొడుకా,
నీ బంతి పూల సాయలురా నా కొడుకా,
నీ బంతి పూల సాయలు రా నా కొడుకా,
ఇక బండల్ల కలిపినాడా నా దేవుడు,
ఇక బండల్ల కలిపినాడా గా దేవుడు,
నీ సిరికాయ మాటలు కదరా నా కొడుకా,
నీ సిరిగై మాటలు కదరా నా కొడుకా,
నీ మాటలేడ దాచినవురా కృష్ణయ్యా,
నీ మాటలేడ దాచినవురా కృష్ణయ్య,
ఇక తెల్లారి పొద్దుకే నా కొడుకు,
ఇక తెల్లారి పొద్దు బుక్కే నా కొడుకా,
ఇక ఏడాది పొద్దు కలిసే నా కొడుకు,
ఇక ఏడాది పొద్దు కడితే నా కొడుకా,
ఇక నువ్వులేని మన ఇల్లు నా కొడుక,
ఇక నువ్వు లేని మన ఇల్లు నా కొడుకా,
మన ఇల్లు చిన్నవాయరా కృష్ణయ్యా,
మన ఇల్లు చిన్నవాయరా కృష్ణయ్య,
నువ్వు ఏ తవ్వనత్తవాని నా కొడుక,
నువ్వు ఏ తవ్వనత్తవాని నా కొడుకా,
ఇక ఎదురు చూస్తా ఉన్న ఊరా నా కొడుకు.
మేము ఎదురు చూస్తా ఉన్నామురా నా కొడుకా,
అమ్మా నా తల్లి రాదమ్మా,
నేను పోదమున్నా పోదమున్నా నా తల్లిరా,
నేను పోత ఉన్నా పోత ఉన్నా నా తల్లిరా,
నేను పోతమున్నా పోతమున్నా నా తల్లిరా,
ఇక నేను వెళ్ళి పోత ఉన్నా నా తల్లిరా,
అయ్యా నేను పోతమున్నా నా తల్లిరా,
నేను ఉండనాని అందనా నా తల్లిరా,
నేను ఉండరాని అన్ననా నా తల్లిరా,
నన్ను దేవుడు ఓర్వలేదు నా తల్లిరా,
ఆ దేవుడు వరవలేదు నా తల్లిరా,
ఇక నరుడు నన్ను నమ్మలేదు నా తల్లిరా,
ఆ నరుడను నమ్మలేదు నా తల్లిరా,
నీ కన్న కడుపు గంటు పెట్టి నా తల్లిరా,
నీ కన్న కడుపు గండి పెట్టి నా తల్లిరా,
నీ కన్న కడుపు లోటి వచ్చి నా తల్లిరా,
నీ కన్న కడుపు లూటి వచ్చి నా తల్లిరా,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ నాయనా,
అయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ నాయనా.
ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, కన్నోళ్ళు భూమి మీద బతుకున్నప్పుడు కన్నోళ్ళ ముందట కడుపుల పుట్టినోళ్ళు చచ్చిపోతే ఆ కన్నోళ్లకు కాట్ల పడరాక దుఃఖం పోదాటనే వా.
ఆ
మాకు ఒడవని దుఃఖం పెట్టి నా కొడుకు
నాకు ఒడవని దుఃఖాలు పెట్టి నా కొడుకా,
ఇక నువ్వు వెళ్ళిపోతివారా కృష్ణయ్యా,
ఇక నువ్వు వెళ్ళిపోతివారా కృష్ణయ్య.
ఓరి తమ్ముడా కృష్ణ, ఈ అన్న మరి నాగరాజు అని అంటే నీకు లేని ప్రేమలుండే నా తోడు వాసిపోతివా తమ్మి, నా ఈడు వాసిపోతివా. కామిత్రి వారి ఇళ్ళల్ల రాధవ్వ కన్న కొడుకులు, రాజయ్య కన్న కొడుకులు, ఇక తోవంటి మనం పోతే నా కొడుకు,
ఇక తోవంటి మనం పోతే నా కొడుకా,
ఇక తోడు పెద్ద పుల్ల రీతు నా కొడుక,
ఇక తోడు పెద్ద పుల్ల రీతు నా కొడుకా.
ఇక తోవంటి మనం పోతే నా తమ్ముడు
అయ్యో తోవంటి మనం పోతే నా తమ్ముడా,
రాధవ్వ కన్న కొడుకు. మరి ఆ రాధవ్వ కన్న కొడుకులు రాజయ్య కన్న కొడుకులు వస్తాందా అని లోకులు సంబరపడ్డరు. నా సంబరం సైవాగురిండరా తమ్మి, ఓ అన్నా నాగరాజు, ఇక నేను పోతాయున్నా వెళ్ళిపోతాయున్నా, తోడవచ్చిన తోడు తోడువాసి అన్నా వెళ్ళిపోతా ఉన్నా, నా తొవ్వ చూడకుండ్రి, నా దారి చూడకుండ్రి, అక్క రావే అక్క,
ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా. ఇక తోడ పుట్టిన తోడు తోడు వాసి అన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా. నా తోవ చూడకుండ్రి, నా దారి చూడకుండ్రి, అక్క రావే అక్క.
ఓ అక్క నేను వెళ్ళిపోతున్నా, నా తొవ్వ చూడకుండ్రి, నా బాకి తీరిపోతుంది. ఓ అక్క రాధికవో, అక్క నేను పోతన్ననే అక్క, రాక రాక రాకిట్ల బండి కత్తే నాకిద్దరు అన్నదమ్ములాని నువ్వు సంబరపడకుండా వచ్చి ఉండటానికి వీలు కాకుండా రాను పోవటాన్ని కన్నా వచ్చి మా చేతికి రాకిడి కడితే, చేతికి రాకిడి కడితే మాకు ఎల్లువానే ఉంటే చీర పెడితే అక్క, ఎల్లువాను లేకుంటే కనుమ చేతుల పెట్టి కాళ్ళు మొక్కినాకు గాబాకి నీరే
మా చేతికి రాకిడి కడితే, మా చేతికి రాకిడి కడితే మాకు ఎల్లువాను ఉంటే నీకు సీర పెడితేనే అక్క, నాకు ఎల్లువాను లేకుంటే ఆ కనువు చేతిలో పెట్టి నేను కాళ్ళు మొక్కినాక ఇక కాబాకి నీదే.
అక్క రాధికవ్వా, నేను వెళ్ళిపోతన్నాకు. నాయసే గీడుకున్నది తల్లి కడుపు లోపల ముగ్గురం పుట్టినము, ఇవల్ల మీడు ఆశిపోతన్న ఇద్దరిని వదిలిపెట్టిపోతన్నా. ఓ అక్క రాధికవ్వా, ఓ బావా వేణు, నేను వెళ్ళిపోతన్నా. మనం బాబా మార్గోలేము, అన్నదమ్ములు కలిసి మెలిసి మనం ఉన్నాము. ఓ అక్క రాధికవ్వ, ఇక నా తమ్ముడే లేడా అని మన ఇల్లు మర్వకే అక్కో. నువ్వు మన ఇల్లు మనిషి ఉంటే మా తల్లి మన తల్లి రాదవ్వ, మన రాజయ్య నా చిన్న కొడుకు కృష్ణ చచ్చిపోయిన కాంచెల్లి మా బిడ్డ మా ఇంటికి అత్తలేదా అని, ఓరి కొడుక కృష్ణయ్య నువ్వు ఎంత పని ఎత్తివారు నా పోటో కాడికి వచ్చి మన తల్లిదండ్రులు ఏడతారు అక్క. అత్తగా గాని అక్కో రాధికవ్వ మళ్ళా వచ్చే రాగిట్ల పండుగకే అక్క నాకు కట్టే రాగీడు నా బోటు ఆకు కట్టు, నా బోటు ఆకు కట్టు, ఈడు వాసి పోతన్నా తోడబుట్టిన తోడు తోడు వాసి పోతన్నా, ఓ అక్క నేను వెళ్ళిపోతాన్నా నన్నడా, తల్లిదండ్రులు నేను వెళ్ళిపోతాన్నా నన్నడా.
నా బోడువాగు గట్టు, నా బోడువాగు గట్టు, నేను వాసి పోతన్నా, తోడ పుట్టిన తోడు, తోడు వాసి పోతన్నా.
ఇవాళ ఈరోజు ఈ కథను చెప్పించే వాళ్ళు ఎవరెవరని అంటే మరి అన్న శ్రీనివాసు వదిన గీతరాని ఈ కథ చెప్పిస్తున్నారు. ఇవల్ల నా బాకి తీరిపోతుంది, నా బండి ఒడిసిపోతుంది. ఓ అక్క రాధికవ్వ రేపు తెల్లవారితే నా బండి ఒడిసిపోయినాక మీ అత్తగారి ఇంటికి నువ్వు అయినాక ఓ బిడ్డ రాధికవ్వ నిన్న మొన్న నువ్వు మన ఊళ్ళో కనబడలేదు బిడ్డో, నువ్వు ఎక్కడికి పోయేస్తాను వాని నీకు ఎదురుగా కలిసిన వాళ్ళు నిన్నొక్క మాట అంటే ఓ అవ్వలాలో మరి నడికూడ గ్రామం లోపల మా తమ్ముడు కృష్ణ చచ్చిపోతే ఒక్కొక్క రోజు గడిచి ఏడాది పొద్దు గడిచి మా తమ్ముని పండుగ ఏడాది పండుగ చేసుకొని వద్దన్న వారి అక్క నువ్వు చెప్పుకుంటా
అరే అరే, నువ్వు చెప్పుకుంటాక, ఇక చెప్పుకుంటాక, ఓ అంటాక, ఏడవానాక.
చెప్పుకుంటా ఓ అంటా ఎత్తవానే ఓ అవ్వ రావవ్వ ఓ నాయన రాజన్న ఇక నేను పోతన్నా, ఇప్పటికైనా అప్పటికైనా అందుకొరకే అంటారు అవలాల అక్కలాల. పండేటి పంట మీద రైతుకు ఎన్ని ఆశలు ఉంటాయో ఎదిగిన పిలగళ్ళ మీద కన్నులకు అన్ని ఆశలు ఉంటాయట. మా ఆశలు అడి ఆశలు వేసిపోతే వార కొడుక కృష్ణ. కన్న తండ్రి ఆ బిడ్డతో ఒక్కొక్క మాట పెంట మీద కోడి పిల్ల గింజలను కొని బుక్కినట్టు మన తెల్ల దారం నల్ల ఊసలు వచ్చినట్టు ఒక్కొక్క మాట అర్రించుకుంటా నీ తల్లి బతుకుంటే గిట్లా బిడ్డ బాధపడు కావచ్చు అని ఏడుతున్నాడు. అత్తగారి ఇంటికి పోతున్నావు కాని బిడ్డ ఒక్క మాట చెప్పుతున్నా, ఆడోళ్ళు అంటే ఎన్నడుకున్న గాని మెట్టినింటి పాలే అని పుట్టినింటి పాలు కావోరు. ఆడది ఎన్నడుకున్న అక్కడిదే అని అంటారు. ఆడళ్ళు పాటళ్ళు అవ్వగారిల్లు అరిసి కట్టం వేసేది అత్తగారిల్లు అంటారు ఆడోళ్ళు. నీడళ్ళు నిమ్మళ్ళు తల్లిగారిల్లు అంటారు, నిలిసి కట్టం వేసేది అత్తగారిల్లు అంటారు ఆడోళ్లకు.
గురుగులు మొంటెలు తల్లిగారిల్లు గుర్తన పనులు నేర్చుకున్నది అత్తగారిల్లు అంటారు ఆడోళ్లకు. చీరలు సారలు తల్లిగారిల్లు సింగారించుకొని తిరిగేది అత్తగారిల్లు అంటారు ఆడోళ్లకు. మీ మామ తౌసకొండ మహారాజు, మీ అత్తమ్మ సీతాలదేవి, నీ భర్త ముత్యంపు మహారాజు, సత్యవంతుడి బిడ్డ సామాన్య ధీరులు వాళ్ళు. ఆగో నాదాక మాట లేకు, కడుపు లోపల ముచ్చట కడుపు దాటనీయ కాని పోయి రమ్మని ఆ బిడ్డను దాగదంపుతున్నాడు ఆ కన్న తండ్రి.
మైనవాతి కలకల కలకల కన్నీరు తీసింది. అన్నగాళ్ళకు చెప్పింది, ఓ వదినలకు చెప్పి, ఆగో చిన్నన్న దుర్గసింగు నా అత్తగారింటికి పోతున్నా అని. ఆగో తండ్రి దుర్గసింగు తండ్రి దుర్గసింగు మహారాజు దగ్గర కలకల కల మారసింగుగా మహారాజు దగ్గర ఆగో కలకల కలకల కన్నీరు ఇస్తుంది. ఏమైనవాది
మంచిగుండు చెల్లె పైలం.
మైనవతి దేవి బాయి కాడికి వచ్చింది. బాయి కాడ పుండి ఎప్పుడు నిల్లు ఏదుకోని వచ్చి ఆ కడప కడిగింది. కడపకై పసుపు బొట్లు పెట్టింది, కుంకుమ బొట్లు పెట్టింది. నాయన ఈ కడప వాకిది నాకు తీరుతున్నదే నాన్న, ఒకవేళ నేను అకస్మాత్తుగా నేను చచ్చిపోతే అవి నా బొక్కలు నా అత్తగారి పట్టణంలో పోతాయి కానీ నీకు లంగ పేరు లేను, నీకు దొంగ పేరు లేనా అని ఆగో మైనవతి దేవి కుచ్చులు దాపిన పచ్చని పల్లాకి లోపల ఆగో పల్లాకి లోపలికొచ్చి కూసున్నది ఆ మైనవతి. మైనవతి దేవి ఎప్పుడు కూర్చున్నదే? నిండు నిమ్మల కింద నిమ్మల కింద నిన్ను మొదలు వచ్చి
అది
ఎన్ని ఎల్ల ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్ల ఎన్ని ఎల్లో సామజవరగమన సకాని అల్లో. అగో మైనవతి దేవిని పల్లాకిల కూసుండబెట్టుకొని తమసకొండ పట్టం ఏరుకున్నారు. ఓ రామ రామ. తమసకొండ పట్టం వచ్చినాక అచ్చమల నిచ్చమల సర్వా సంపంగి దేవా గన్నెర పూల తోట మల్లె తోటల్లోకి వచ్చినాక బ్రాహ్మణోత్తములు అగో సిరిసాప వరిసి అగో సిరిసాపల కూర్చుండబెట్టిండ్రు ఆ మైనవాతిని.
ఇలా కూర్చో, మేము మా అత్త ఎదుర్కొంటారు.
ఆ మైనవతి దేవిని ఎప్పుడు ఆ మల్లె తోటల్లో కూర్చుండబెట్టి అక్కడ జవాన్లకు కావలు పెట్టి ఆ రాజ్యాల రాజు తమసుకొండ మహారాజు వేడికొచ్చిండు. అయ్యా ఓ తమసుకొండ మహారాజా, మీ కొడుకు ముచ్చమ్ము రాజుకు తగిన పిల్ల దొరికింది.
ఏమైంది?
ఇక్కడికి దగ్గర బారా పన్నెండు యావడ దూరము మదరాముని బట్ట వేరుతున్నాడు మదన సింగు మహారాజు. మదన సింగుకు ఏడుగురు కొడుకులు పుట్టింది వెలది మైనవాతి. ఆ మైనవతి దేవి తండ్రి మీ కొడుకు కూరమిసానికి మా పిల్ల దూర వయసుకు తగిన జోడుంటది తండ్రి. మైనవతి తీసుకొచ్చి మల్లె తోటల్లో కూర్చుండబెట్టినాము. ఐదుగురు ముత్యాల తోలుకోని అవ బాజా భజంత్రుల తోని అవ మీ కోడల్ని ఎదురుకొచ్చి పెళ్లి చేసుకోమన్నారు ఆ రావరత్తములు. రాజ్యాల రాజు తమసుకొండ మహారాజు ఐదుగురు ముత్యాలు దంట పెట్టుకొని బాజా భజంత్రులతోని అవ కుక్క గులాలు పట్టుకొని అవ మల్లె తోటల్లో ఉన్న మైనవాతి వేడికొచ్చి మైనవాతిని ఎదుర్కొని అవ ఇల్లు నింపుకున్నారు. అదే తమసుకొండ పట్టం లోపల నింబలు పట్టి నీళ్ళు వత్తి పబ్బలు పట్టి పందిరులు వేసి ఆ ఆకాశమైన తరుగులు వరిసి భూదేవరంత గద్దెలేసి చిక్కుడాకు తొరణాలు శివకంకణాలు మామిడాకు తొరణాలు మరికంకణాలు కట్టి కన్న కొడుకు ముచ్చంపు ఆరాధకున్ను ఆ ఆడవిల్ల మైనవాతికి ఈ పెద్దల సమక్షము లోపల తదేవలగ్నం తారాబలం చంద్రాబలం విద్యాబలం అని ఆ ముచ్చంపు రాజుకున్ను ఆడవిల్ల మైనవాతికి రంగరంగ వైభవంగా లగ్గం వేసిండు తమసుకొండ పట్టములా. ఇలాగా మరి కళాకారులకు ఒకసారి ఛాయ వచ్చింది.
వచ్చింది వచ్చింది.
మైనవతి కథ అంటేనే చాలా కష్టమైన కథ. ఇప్పటి నుండి చాలా కష్టం ఉంటది. అవ్వా మీరు ఎవరింటికి పోవద్దు.
ఏందవ్వా ఇది కచ్చిరు డెబ్బై ఆరు వేల మంది అని ఎవరింటి పోవద్దుర్రా అంటానవా?
అయితే మీ అందరికీ నేను ఒక్కదాన్నే చాలా అవుతానని వీళ్ళందరికీ మస్తు కోపం అనిపిస్తుంది కావచ్చు.
ఓ నువ్వు తింపుకుంటా తింపుకుంటా తాగితే వాళ్ళ కోపం అనిపించదా పిల్ల?
మీకు కూడా ఛాయ వద్దామని నాకు మస్తు ప్రేమ ఉన్నదిలా.
మరి ఏమైందిర్రా?
మా బర్రె కాలేదు.
ఓ అక్కడ ఊకున్నోళ్ళు నిల్చున్నోళ్ళు అయితే నీకేమైంది అనుకుంటారు గాలి.
నీకే కాలేదు అనుకుంటా.
అయ్యో నేనేమన్నా బర్రె నాకు కొట్టునా?
నువ్వు బర్రెమైన మంచిగా ఉండు, ఈ ఊళ్ళో పాల కేంద్రం పెట్టుకుండు.
ఓయ్, దీని పాలని ముద్దలైతే కాదే.
ఎక్కడ నడుపుడే కన్నా
ఆ వెనకలే గౌడి బారు రవిడి విన్నాం
ఏ అది దున్నపోతు గై
తంతై
కథ కష్టముల వడంగి వాళ్ళ ఇంటికి వేయండి అనుకో, అంబలు గుమ్మలు శీలుడు పొషమకాడి బొగ్గులే.
ఆ
అమ్మో ఇక పోను
ఎట్లా పోతారా పోరిగా.
ఎవరన్నా ఎవరన్నా ఇంటికి పోతే ఇక మీ మొగళ్ళ మీద వస్తే ఇక గోసుల మొగడు పోత పోతే ఏంటంటే పోయి ఆ రాజ్యాన రాజు రాజు తౌసుకొండ మహారాజు కన్న కొడుకు ముచ్చప్పు రాజు కోడలు కనుకనేమైన వాది దేవికి పెద్దల సమక్షం లోపల పెళ్లిళ్ళు రో ఎత్తనే ఉన్నాడు.
కానీ
అరే పెళ్లిళ్ళు రో ఎత్తనే ఉన్నాడు. అన్నంత లోపల కూడా రాజ్యాన రాజురా తౌసుకొండ మహారాజురా ఆ కొడుకు కోడలు కూడా పెళ్లిళ్ళు చేసినాడే. రామచరవరావు రాజోతి మండలమే రామచరవరావు రాజోతి మండలమే రామచరవరావు. ఆ రాజ్యాన రాజు పెళ్లి జరిగింది. పెద్దలు కనుకనేమి అందరు చేర వచ్చిండ్రు. రాజాపరాజులు చక్రవర్తులు పండితులు బామాలు ఎంతో మంది వచ్చిండ్రు. ఆ అన్ని దానాల కన్నా అన్నదానం మిన్నో అన్నారు. మానవునికి ఎన్ని ఇచ్చినా చాలానే ముచ్చట ఉండదు. అన్నం పెట్టుకుని మంచి నీరు ఎవరికి నాకు చాలైందంటారు. పదివేలు ఇస్తే ఇంకొక పదివేలు ఇస్తే మంచిగా ఉండాలి ఎవరికైనా ఆశ ఉంటది. ఎకరం భూమి ఇస్తే ఇంకొక ఎకరం ఇస్తే ఇంకా మంచిగా ఉండాలి ఎవరికైనా ఆశ ఉంటది. ఆమె అన్నం తిని ఎవరుండే లోగిళ్ళకు వాళ్ళు పోతుంటే రాజ్యాన రాజు కొడుకును కోడళ్ళు కళ్ళ చూసి ఏమంట ఉన్నాడు, ఓ తల్లులారా
ఆగో కొడుకుకు పెళ్లి చేసిన నాలుగు ఒత్తులు నాగవెళ్ళి అయ్యారే. ఆగో నాలుగు ఒత్తులు రాక కొడక నా కొడక ముత్యంపు రాజా మరి నా కోడలా మైనావతి
ఎక్కడుండాలి నేను?
ఆగో ఎక్కడ ఉండాలని అంటే అటువంటి ఒక్క మరి రంగుల మాలు అందమైన మేడ ఒంటి స్తంభం మాలున్నది. అటువంటి ఒక్క మాలు లోపల మీరిద్దరు మాటల మీద ముచ్చట్ల మీద గడపాలే.
ఇక్కడ
ఎండిగవ్వ వేదము బారగవ్వ జూదం మీరు ఆడుకుంటే మాటల మీద నాలుగు రోజులుగా గడుపు అని చెప్పిండు. ఆగో నాయన అదే ప్రకారంగా నీ యొక్క మాట శిరస వహిస్తానని ఆ అటువంటి భార్యను తోలుకొని ఆ రంగుల మాలకెళ్ళిపాయే. అట్లా ఒక్క రోజు గసన రెండు రోజు రాయనా, ఒక్క రోజు రాయనా రెండు రోజు రెండు ఒకటి మూడు రోజు రాయనా
రెండు ఒకటి మూడు
తెల్లవారితే నాయనా నాగా వెళ్ళి ఉన్నది.
తెల్లవారితే నాగవెల్లి ఉన్నదని సంబరపడతాను, సంతోషపడతాను రాజ్యం లోపల ఉన్న ప్రజవారు. వీళ్ళ సంగతి ఈ చోట ఉన్నది. ఇక్కడికి దగ్గర మూడు వందల అరవై ఐదు ఆవిడ ముత్యాల చెరబందు. తెల్ల కాపుల రాజ్యం అవుటాపు రాజ్యం లోపల వరాల పంటలు వండుతున్నాయట, ముత్యాల పంటలు వండుతున్నాయట. అరవై మంది రొయ్యలోళ్ళు, అరవై మంది సిక్కులోళ్ళు, అరవై మంది అరబులోళ్ళు, అటువంటి ఒక్క కూడా నూట ఇరవై మంది కలిసి ఇక అన్నలాల ఓ ఎన్నల్లాల ఓ ఎన్నల్లాలో అన్నలాల ఓ ఎన్నల్లాల ఓ ఎన్నల్లాలో రండి రండి అన్నల్లాల ఓ ఎన్నల్లాలో. మన యొక్క రాజ్యం లోపల వరాల పంటలు వండుతున్నాయి కాబట్టి, ముత్యాల పంటలు వండుతున్నాయి కాబట్టి వరాలను ముత్యాలను లెక్క తప్పకుండా కొలిసే మనకు తెలంగాణ లోపల తెలివి కల్లో ఎంతో మంది ఉన్నారట. ఆగో తెలంగాణ రాష్ట్రం పోయి తెలుగు కళలు కొనుక్కొని వస్తాము, నెలకు లక్ష రూపాయల నౌకరన్నాము, గుమ్మడికి అంత బంగారం ఇద్దామన్నాము. ఆగో ఎవరన్నా వస్తే తోలుకొని వస్తావా అని నూట ఇరవై మంది అటువంటి అరవై మంది అరాబులు, అరవై మంది సిక్కులు, అరవై మంది రొయ్యలోళ్ళు, నూట ఇరవై మంది తెలంగాణ పట్టణం వచ్చి చూడు చూడు అన్నట్టు మరి అది దౌసకొండపురి పట్టణము. దౌసకొండపురి పట్టణము లోపల తెల్లవారితే నాగవెళ్ళ అని ఆగో విందులు తయారు చేస్తున్నారు, వినోదాలు తయారు చేస్తున్నారు. అచ్చదోళ్ళు వస్తున్నారు, పేటోళ్ళు పోతున్నారు, తినటోళ్ళు తింటున్నారు, ఆగో తాగటోళ్ళు తాగుతున్నారు. చూడు చూడు అన్నట్టు వాళ్ళు అటువంటి ఆ మరి అవుటాపు రాజ్యం లోపలికే తుర్కరాజులు వచ్చి, అయ్యా మహాప్రభువ,
అయ్యా ఎవరు మీరు, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ ఏం జరుగుతున్నది? ఇక్కడ
ఇక్కడ తెల్లవారితే నాగవేలు ఉన్నది, నా కొడుకు కనుకనే పెళ్ళున్నది.
నాగవెల్లి
నా కొడుకు ముచ్చంపు మహారాజు, నా కోడలు మైనవాతికి పెళ్ళున్నది. పట్నం మీద ప్రజలందరి కనుకనే వస్తున్నారు పోతున్నారు, ఇందులో వినోదాలు నడుస్తున్నాయి, భయగారులు వేద మంత్రాలు చదువుతారు. ఇక తెల్లారితే నాగవేలు ఉన్నది. ఇగో ఈ స్టేజ్ అందు గురించి చేసినాము, పెళ్ళి ఉన్నది అయ్యా, పెళ్లి జరుగుతుంది.
అయితే ఎర్రటి ఎండల
తినబుద్ధి తినబుద్ధి అయితే ఇక్కడ తినిపోండి.
ఎర్రటి ఎండల వాడి వచ్చిండ్రు, మీరు అన్నం తినిపోండి అని ఎప్పుడు చెప్పానా? ఆగో నూట ఇరవై మంది అన్న సత్రం కాడికి పోయి అన్నం పెడితే అంటే అన్నం తిన్నారు. అన్నం తిన్నాక ఎప్పటోలే ఆ తౌసకొండ మహారాజు వేటికొచ్చి, అయ్యా తౌసకొండ మహారాజు వల్ల మాది ఇక్కడికి దగ్గర అవుటాపు రాజ్యము, మా అవుటాపు రాజ్యం లోపల వరాల పంటలు వండుతున్నాయి తండ్రి, ముత్యాల పంటలు వండుతున్నాయి. ఆ వరాలను ముత్యాలను లెక్క తప్పకుండా ఎవరైతే కొలుతారో నెలకు లక్ష రూపాయల నౌకరి, గుమ్మడికాయంత బంగారం ఇస్తాము. మీ రాజ్యం లోపల ఎవరన్నా ఆసక్తి గలవారు ఉన్నట్టయితే మాతో అన్నారు ఆ రాజులేమో.
నా దుర్గరాజుల మాటలు నిన్నటి దౌసకొండ రాజులే. అందుకే పర్వాలేదన్నాడు. ఇక్కడ కూర్చోమాని అటువంటి నపారు మళ్ళీ విలిసి నగరం ఎడకేపిచ్చి ఊరు మొత్తం సాటింపు చేసి కచేరి కాడికి అందరు రమ్మంటున్నాడు. ఆగు ఆ నపారి మల్లయ్య నగరం ఎడకేసి ఎప్పుడు సాటింపు ఎత్తున్నాడో నపారి మల్లయ్య మాట ఒంటి స్తంభం మాల మీద రంగుల మాల మీద సిలికా గోరెంకలు లెక్కటువంటి ఆ కొడుకున్ను కోడలు ఎండిగవ్వ వేదము బారగవ్వ చూదం ఆడుకుంటే మాటల మీద మరి పొద్దు ఉచ్చుతున్నారు. ఆ నపారి మల్లయ్య మాటలు ముత్యంపు మహారాజు శవునందురా పెట్టినాడు రామ రామో. ఏ అల్లలో అల్లల నేరడి అల్లనే రాడి కోయిల్లో ఓరి ఏమని మాటలు అంటూ ఉన్నాడే అల్లల్లో
ఎవరి మాటలంటే ఉన్నాడే అల్లల్లో నేరల్లా.
అవుటాపు రాజ్యం అంటే అటువంటి సామాన్యమైన రాజ్యం కాదు. ఇవాళ అవుటాపు రాజ్యం లోపలికి ఎవరో పోవుడు కాదు, నేనే పోతానన్నాడు. ఉద్యోగం అంటే మగవానికి పురుష లక్షణము అని అన్నారు. ఇదివరకే నా తల్లి వరకట్నం లేదు, ఏమి లేదు. ఆగో నా భార్య మీద కోపంగా ఉన్నది, మరి నన్ను కన్నా నా తల్లి అనుకున్నాడు. ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి ఎవరాల అక్కలాల ఎలాల. ఆగో తల్లిదండ్రి సంపాదించిన దాన్ని కూసుండి కుంగ తినతే వాడు వాడు కొడుకే కాదని అంటారు. ఇక తండ్రి బయటికి వచ్చినాడు రామారావో.
తండ్రి వచ్చినాడు రామ రామ.
ఓరి నాయన
నాయనో నా తండ్రి, నాయనో నా తండ్రి,
నాయనో దండాలే నాయన్నో దయగల్లా నాయన్నా.
అంటారే నాయన దయల్లా నాయన,
అయ్యో నీకన్నా ఎక్కువ, అయ్యో నాకన్నా ఉన్నారు, అయ్యో నాకన్నా ఎక్కువ
నీకన్నా ఎక్కువ ఏ నాకెవ్వారున్నారు, నాకన్నా ఎక్కువ అయ్యో నీకెవ్వారున్నారు, నేను చెప్పేటి మాటలు
నీకెవ్వరున్నారు. నేను చెప్పేది మాటలు అయ్యో
నన్ను పెట్టావు నువ్వయ్యే ముచ్చట
నేను అనవయ్యే ముచ్చాడా ఆలు ఆగించావు.
ఆగించావు,
ఆ అవుటాపు రాజ్యము
అవుటాపు రథము
అవుటాపు రాజ్యము నేనన్నా పోతానే.
అవుటాపు రథము నేనెళ్ళిపోతానే,
నీ నోట సెలవులు సెలవులు పెట్టావు.
నీ నోట సెలవులు సెలవులు
నాయన
అయ్యో కొడుకన్నా మాటలు కన్నా తండ్రి విన్నాడా?
పెట్టావు, కొడుకన్నా మాటలు కన్నా తండ్రి విన్నాడా?
అయ్యా కొడుకరా కొడుకో కొడుకా, అయ్యో కొడుకరా కొడుకో కొడుకా, అయ్యో ఆ యొక్క మాటారా కొడుకా, అయ్యో మాట వలికరేమో కొడుకా, అయ్యో మాట వలక కూడా కొడుకా, అయ్యో ఒక్కగాను ఒక్క కొడుకు, అయ్యో కొడుక ఉన్న ఊరా కొడుక, నీకు లగ్గం ఒకటాయే నానా, నీకు తెల్లవార్త కొడుకా కొడుకా, కొడుక నాగవెల్లి ఉండే కొడుక, అయ్యో వద్దు వద్దు కొడుకా కొడుకా, అయ్యో అవుటాపు రాజ్యం కొడుకా, అయ్యో అవుటాపు దేశం కొడుకా, అయ్యో వద్దు వద్దు కొడుకా కొడుకా, కొడుకా ముచ్చంపు రాజా, తెల్లవార్త నాగవెల్లి ఉన్నది, అవుట్ ఆఫ్ రాజ్యం అవుట్ ఆఫ్ దేశము.
కొడుకరా కొడుకా కొడుకా, కొడుకరా కొడుకా కొడుకా, నా యొక్క మాటరా కొడుకా, మాట మాట వలక కూరా కొడుక, ఒక్కగాను ఒక్క కొడుకవు, కొడుకవు ఊరా కొడుక, నీకు లగ్గం ఒక్కడాయే నానా, తెల్లవార్త కొడుక కొడుక, నీకు నాగవెల్లి ఉండే కొడుక, వద్దు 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 కొడుక కొడుక, ఆ అవుటాపు రాజ్యం కొడుక, అవుటాపు దేశం కొడుక, వద్దు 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 కొడుక కొడుక. ఆ ఆ ఆ
మగవాడిని అయి పుట్టినప్పుడు కనుక నేను నేను వరాలు ముత్యాలు కొలవడానికి పోతా, నేను కనుక నేను వరాలు ముత్యాలు కనుక నేను కొలిసి నెలకు లక్ష రూపాయలు గుమ్మడికాయంత బంగారం తీసుకొని వస్తా అంటున్నావు.
ఆ ఆ ఆ
కొడుకా రాజ్యం లోపల దేశం లోపల నీ కోరి కోడలు తీసుకొచ్చిన కోడలు మైనవతి ఇంటి లోపల ఉన్నది, లగ్గం ఒకటి అయింది, నాగవెల్లి జరగలేదు.
ఆ ఆ ఆ ఆ
నువ్వు వెళ్ళిపోతే కొడుక రేపు రేపటి కాలాన లోకం కనుక నీ బట్టగాల్చి మీదేసి బదనాం పాలు చేస్తారు.
ఆ ఆ
ఎంత దూరం పోయినా ఒక్క కొడుకు పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు.
ఆ
ఒక్కగాను ఒక్క కొడుకును ఒళ్ళబెట్టి మిమ్మల్ని నిన్ను సాదుకున్నావు కాదు కొడుకు.
ఏ
ఓ కొడుకా ముచ్చంపు రాజా, అవుట్ ఆఫ్ రాజ్యం పోయినాగా పోను వారు నెలతో రాను వారు నెలతో అన్నారు.
పలికింది తక్కువ.
మనకేం తక్కువ ఉన్నది, ఎండు ఉన్నది, బంగారం ఉన్నది, రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది. అరవై తరాలు నువ్వు కూర్చొని తిన్నా గాని ఒడవని ధనధాన్యం ఉన్నది రా కొడుక.
ఆ.